బ్యాంకులో 1,00,000 నుంచి 5 లక్షల రూపాయల రుణాలు, 1,00,000 నుంచి 5 లక్షల రూపాయల రుణాలు, 50 లక్షల రూపాయల రుణాలు. మత్స్యకారుల ఐక్యత. 50 లక్షల రూపాయల జనరల్ ఇన్సూరెన్స్, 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 50 లక్షల రూపాయల ఉద్యోగాలు. మత్స్యకారుల ఐక్యత.
లోకం చెప్పకుండా బండేసుకు వెళ్ళిపోతుంది. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్ర 20% ఉద్యోగాలు, ఫ్యాక్టరీలో మత్స్యకారులకు 20% ఉద్యోగాలు, 20% అసెంబ్లీ గారికి కాకినాడ జిల్లాలో ఉప్పలంక నుండి అద్దరపేట వరకు జరుగుతున్న అన్యాయం ఇచ్చాడు. కానీ నెలకు 11,500 ఇచ్చాడు. కానీ మిగిలిన ఉప్పలంక నుంచి అద్దరపేట వరకు రూపాయి ఇవ్వలేదు. అందుకని ఆడు నెలకు 1,00,000 కోట్ల రూపాయలు ఎట్టిపోతున్నాడు. సిఎస్ఆర్ ఫండ్స్, సిఎస్ఆర్ ఫండ్స్, మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత. 11,500, 50 లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్, 50 లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్. 200 కిలోమీటర్ల వరకు వ్యాపించింది. మత్స్య సంపద పడతా లేదు. అందుకని ముమ్మిడివరం నియోజకవర్గంలో కాకినాడ జిల్లా నుంచి, కాకినాడ జిల్లాలో ఉన్న కరపమండలం ఉప్పలంక నుంచి అద్దరపేట వరకు ఉన్న మత్స్యకార గ్రామాల ప్రతిదీ కూడా మత్స్య సంపద నశించిపోయింది. రిలయన్స్ వలన, ఎస్ఆర్ గుజరాత్ వలన, అలాగే అన్ని కంపెనీల వలన, కాకినాడలో ఉన్న ఆయిల్ కంపెనీల వలన, జిఎఫ్సిఎల్ వలన, ఎన్ఎఫ్సిఎల్ వలన, సమస్త కంపెనీల వలన మత్స్య సంపద నాశనం అయిపోయింది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి యానం నియోజకవర్గంలోని ముమ్మిడివరం నియోజకవర్గంలో ఏ విధంగా అయితే 11,500 ఇస్తున్నారో అదే మాదిరిగా ఉప్పలంక నుంచి అద్దరపేట వరకు ఉన్న ప్రతి మత్స్యకారుడికి 11,500 రూపాయలు ఇవ్వాలి. రెండో డిమాండు, మన కాకినాడ జిల్లాలో ఉన్న ప్రతి మత్స్యకారుడికి కూడా ఏట సమయంలో చనిపోతే, రోడ్డు మీద చనిపోయినా, ఎక్కడ చనిపోయినా సరే మత్స్యకారు కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా 50 లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్ ఇవ్వాలని రెండో డిమాండ్ పెట్టామండి. మూడో డిమాండు, ఇక్కడ సముద్రం వారు ఉన్న ఫ్యాక్టరీల్లో ఇతర రాష్ట్రాల నుంచి, ఒరిస్సా నుంచి, బీహార్ నుంచి, అలాగే జార్ఖండ్ నుంచి వచ్చి ఇక్కడ పనిచేస్తున్నారు. అలా కాకుండా ఇక్కడ ఉన్న ప్రతి ఫ్యాక్టరీలో కూడా మత్స్యకారులు 120 ఉద్యోగాలు మత్స్యకారులకు ఇవ్వాలని మూడో డిమాండ్ పెట్టాం. మత్స్యకారులను రైతులుగా గుర్తించి డిసిసి బ్యాంక్ రుణాలు ఏ విధంగా అయితే ఇస్తున్నారో అలాగే మన కాకినాడ జిల్లాలో ఉన్న ప్రతి మత్స్యకారుడికి డిసిసి బ్యాంక్ ద్వారా 1,00,000 నుంచి 5 లక్షల రూపాయల రుణాలు ఇవ్వాలని నాలుగో డిమాండ్ పెట్టాం. ఇంకా ఐదో డిమాండ్ సిఎస్ఆర్ ఫండ్స్. అన్ని కంపెనీలు ఇచ్చే సిఎస్ఆర్ ఫండ్స్ మత్స్యకార యువతీ యువకులకు, పిల్లలకు, మొత్తం అందరికీ కూడా వాళ్ళకే చెందేలా చేయాలి తప్ప వాళ్ళని గ్రామంలో అభివృద్ధి ఫండ్స్ కింద ఉపయోగించడానికి వీల్లేదు. మత్స్యకార చదువుకున్న యువతి యువకులకు సిఎస్ఆర్ ఫండ్స్ అన్ని కూడా వాళ్ళకే ఖర్చు పెట్టాలని ఈ రోజు 5 డిమాండ్లతో కాకినాడ జిల్లా కలెక్టర్ గారిని, దేశ ప్రధానమంత్రి గారికి, రాష్ట్రపతి గారికి, రిలయన్స్ ఎండి ముఖేష్ అంబానీ గారికి, ఎస్ఆర్ గుజరాత్ ఎండి గారికి, రిలయన్స్ ఎండి గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కలెక్టర్ ద్వారాగా పంపించాలని ఈ రోజు మీడియా ద్వారాగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మత్స్యకారుల ఐక్యత.
కాకినాడ జిల్లాలో కాకినాడ జిల్లాలో ముమ్మిడివరం యానం ప్రాంతంలో మత్స్యకారులకి ఓఎన్జీసీ రిలయన్స్ నష్టపరిహారాన్ని అందిస్తున్నారు. ఇక్కడ 4 నియోజకవర్గాలు ఉన్నాయి. ఒకటి ఉప ముఖ్యమంత్రి అయిన pawan kalyan గారి నియోజకవర్గం పిఠాపురం, అలాగే తుని నియోజకవర్గం, కాకినాడ రూరల్, అర్బన్ నియోజకవర్గాల్లో మత్స్యకారులకి నష్టపరిహారం అందట్లేదు. దీనివల్ల మత్స్యకారులు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. pawan kalyan గారు ఏం చెప్పారంటే, అధికారంలో రాకముందు మీకు నష్టపరిహారం ఇప్పిస్తామని వాగ్దానం చేసి అధికారంలోకి వచ్చారు. మత్స్యకారులందరూ కూడా కూటమి ప్రభుత్వానికి ఓట్లేసి గెలిపిస్తే గెలిచిన తర్వాత అసలు ఊసే లేకుండా ఈ రోజు ఉన్నారు. ఇది చాలా దారుణమైన విషయం. వెంటనే నష్టపరిహారం ఇవ్వాలని, ఏ అయితే 5 డిమాండ్లు ఉన్నాయో 5 డిమాండ్లు నెరవేర్చాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేదంటే కాకినాడ జిల్లానే మత్స్యకారులందరూ కలిపి ముట్టడిస్తాం. దీనికి ap మత్స్యకార మత్స్యకార్మిక సంఘం పూర్తిగా అండగా ఉండి వాళ్ళకి మద్దతును తెలియజేస్తుందని CH Ramani, all India working committee member.